హాయ్ అండి, good evening to all. So మనం ఇక్కడ చూసుకుంటే నిన్న వీడియో చేసిన మాదిరిగానే మనకైతే వర్షాలు అనేవి దక్షిణ కోస్తా, అదేవిధంగా ద- ఉత్తర రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు అనేవి కురవడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఈరోజు నైట్ ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది, అదేవిధంగా రాబోయే ఒక నాలుగు రోజుల్లో ఎలా వాతావరణం మారబోతుందనే విషయాన్ని ఒకసారి మనం అయితే ఈ వీడియోలో చూద్దాం. సో మ్యాక్సిమం మనకైతే రెయిన్స్ అనేవి ఆ, ఉత్తరాంధ్రలో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. రేపటి నుంచి మనకి మరొక ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మనకైతే తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశం అయితే ఎంటైర్ మన ఉత్తరాంధ్రలో ఉంది అని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అనేవి ఉండే అవకాశం అయితే మ్యాక్సిమం ఉండబోతుంది. సో అవి ఎక్కడెక్కడ ఎలా పడే అవకాశం అయితే, ఎంత మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉండబోతుందనే విషయాన్ని మనమైతే ఒకసారి చూద్దాం డీప్గా. ఉత్తరాంధ్రలో మనకి రేపటి నుంచి తేలికపాటి వర్షాలు అనేవి మన ఎంటైర్ ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. యువతల శ్రీకాకుళంలోని ఆ, ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస, బెండిగేట్, అదేవిధంగా బొబ్బిలి, పాలకొండ, రాజాం, విజయనగరం, అదేవిధంగా విశాఖపట్నం, ఆ, నర్సీపట్నం ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, మ్యాక్సిమం తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీ, ఇరవై ఆరు తేదీల్లో మనకైతే తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం తేలికపాటి వర్షాలు మాత్రమే మన ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక ఈరోజు విషయం చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాలోని ఒంగోలు, అదేవిధంగా కావలి, పామూరు, కనిగిరి, మిట్టపాలెం, నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది ఈ నైట్కి. అదేవిధంగా నర్సరావుపేట, చీరాల, దర్శి, అదేవిధంగా మనకి చిలకలూరుపేట ఇవన్నీ కూడా మనకి గుంటూరు తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుంది ఈ నైట్కి. ప్రజెంట్ చూసుకుంటే మనకి ఎంటైర్ పొద్దుటూరు, అదేవిధంగా కడప, గిద్దలూరు, నంద్యాల, కర్నూలు ఇవన్నీ కూడా క్లౌడ్స్తో కొద్దిగా లైట్ క్లౌడ్స్తో ఉండడం జరిగింది. సో నైట్కి అయితే ఎక్కువ మొత్తంలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అనేది మనకి నరసరావుపేట, చీరాల, దర్శి ఇవన్నీ కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఏలూరు, విజయవాడ, అదేవిధంగా నూజివీడు ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి కొంచెం మోస్తరు వర్షం అయితే కురుస్తుంది. ఇక ఫర్దర్గా ఇంకా మనకి నైట్కి ఉత్తరాంధ్రలో కూడా వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చూడొచ్చు. ఇక్కడ ప్రజెంట్ మనకైతే గుణుపూరు అంటే ఆ, ఉ- దక్షిణ ఒరిస్సాలో మనకైతే వర్షం అనేది పడుతుంది ప్రజెంట్. సో ఇది క్లౌడ్ అనేది మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం ఇక్కడ వరకు మనకి తేలికపాటి వర్షం నుంచి కొంచెం మోస్తరు వర్షం కూడా ఈరోజు నైట్కి పడే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఇక రాబోయే నాలుగు రోజుల్లో కూడా మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉన్నాయి. దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. సో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ప్రస్తుతానికి మనకి జూలై రెండో తారీఖు వరకు లేవు. సో ఫర్దర్గా వచ్చే అప్డేట్స్ని మళ్ళీ ఫర్దర్గా ఇద్దాం. సో మ్యాక్సిమం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో గాలి తీవ్రత ఎక్కువ మొత్తంలో ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి.
దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో గాలి తీవ్రత అనేది ఉండబోతుంది. సో అంతకుమించి పెద్ద చెప్పుకోదగ్గ మార్పులు అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.